ఫతేనగర్లోని శ్రీ కన్యకా పరమేశ్వరి నాగేశ్వర అయ్యప్ప దేవస్థానం వద్ద శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలలో భాగంగా 1000 మంది పిల్లలు సరస్వతి పూజలో పాల్గొన్నారు. తదనంతరం పిల్లలకు పెద్దలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే వాసవి మాతకు 40 తులాల బంగారు కిరీటం భార్గవ గురూజీ పూజ చేసిన అనంతరం బ్రహ్మశ్రీ రేవల్లి మురళీధర్ శర్మ కుమారులైనటువంటి రేవల్లి ప్రవీణ్ కుమార్ శర్మ, రేవల్లి బాలసుబ్రహ్మణ్య శర్మల చేతి మీదుగా అమ్మవారికి కిరీటాన్ని అలంకరించారు. ఈ వేడుకలకు 15 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న మాజీ కార్పొరేటర్ ముద్దాపురం కృష్ణగౌడ్, 4 సంవత్సరాలుగా పుస్తకాలు అందజేస్తున్నటువంటి సుబ్బయ్యలు హాజరు కాగా దేవస్థాన చైర్మన్ శివపురం రామయోగి ధర్మకర్తలకు దాతలను శాల్వాలతో షీల్డ్తో సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఫతేనగర్ డివిజన్ కార్పొరేటర్ పండాల సతీష్ గౌడ్, సుబ్బారావు, బివిఎస్ సత్యనారాయణ, రేబల్లి నరేందర్లు హాజరై పిల్లలను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు సాయి, శరత్ తదితరులు పాల్గొన్నారు.
సరసవాణి సరస్వతి మా జ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. సరసవాణి సరస్వతి మా జ్ఞానం తొలగించమ్మా. కాళిదాసుని కటాక్షముతో కవి పండితుడై భాసిల్లే. ఆదిశంకరుని జ్ఞాన వైభవం నీ కృపతోనే శోభిల్లే. కాళిదాసుని కటాక్షముతో కవి పండితుడై భాసిల్లే. ఆదిశంకరుని జ్ఞాన వైభవం నీ కృపతోనే శోభిల్లే.
సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. వేదవ్యాస వాల్మీకి కోకిలం నీ చరణములే ప్రణమిల్లే. బమ్మెర పోతన నీ దయతోనే కమ్మనైన కవితలు అల్లే. వేదవ్యాస వాల్మీకి కోకిలం నీ చరణములే ప్రణమిల్లే. బమ్మెర పోతన నీ దయతోనే కమ్మనైన కవితలు అల్లే. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. వెండి కొండవై మల్లె మాలవై చంద్రవదనమై కరుణించు. శరత్కాలమున తెల్ల మేఘమై అమృతపానము వర్షించు. వెండి కొండవై మల్లె మాలవై చంద్రవదనమై కరుణించు. శరత్కాలమున తెల్ల మేఘమై అమృతపానము వర్షించు. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి మంచి మాట మా నోట పలుకగా మనసులోన కొలువుండమ్మా. మంచి బాటలో అడుగులు వేయగ సద్గుణాలు అందించమ్మా. మంచి మాట మా నోట పలుకగా మనసులోన కొలువుండమ్మా. మంచి బాటలో అడుగులు వేయగ సద్గుణాలు అందించమ్మా. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. స్వామి వివేకుడు నిన్ను ప్రార్థించి విశ్వసభలలో వెలుగొందే. నిన్ను స్మరించిన బుద్ధి వికాసం కలుగునట్లు మము దీవించు. స్వామి వివేకుడు నిన్ను ప్రార్థించి విశ్వసభలలో వెలుగొందే. నిన్ను స్మరించిన బుద్ధి వికాసం కలుగునట్లు మము దీవించు. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. కాళిదాసుని కటాక్షముతో కవి పండితుడై భాసిల్లే. ఆదిశంకరుని జ్ఞాన వైభవం నీ కృపతోనే శోభిల్లే. కాళిదాసుని కటాక్షముతో కవి పండితుడై భాసిల్లే. ఆదిశంకరుని జ్ఞాన వైభవం నీ కృపతోనే శోభిల్లే. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. వేదవ్యాస వాల్మీకి కోకిలం నీ చరణములే ప్రణమిల్లే. బమ్మెర పోతన నీ దయతోనే కమ్మనైన కవితలు అల్లే. వేదవ్యాస వాల్మీకి కోకిలం నీ చరణములే ప్రణమిల్లే. బమ్మెర పోతన నీ దయతోనే కమ్మనైన కవితలు అల్లే. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా.
విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. వెండి కొండవై మల్లె మాలవై చంద్రవదనమై కరుణించు. శరత్కాలమున తెల్ల మేఘమై అమృతపానము వర్షించు. వెండి కొండవై మల్లె మాలవై చంద్రవదనమై కరుణించు. శరత్కాలమున తెల్ల మేఘమై అమృతపానము వర్షించు. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా.
ఈరోజు ఫతేనగర్ పరిధిలో ఉన్నటువంటి మా వైశ్య సంఘ సభ్యులు మరియు వైశ్యుల ట్రస్ట్ తరఫున రామాలయం చైర్మన్ గారు, కనుక పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ గారు మరియు సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. సుమారు 18 సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమంలో ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడం, ఎంతమంది వచ్చి అడిగినా కూడా వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా ప్రత్యేకంగా నా దగ్గరికి వచ్చి ఈ యొక్క కార్యక్రమం మీరే చేయాలి, మీరే మొదలు పెట్టారు, మీరే చేయాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం నా చేతుల మీద, నేను కార్పొరేటర్ ఉన్నా లేకున్నా కూడా వాళ్ళు నా చేతుల మీద జరిపించడం అనేది నాకు అమ్మవారి ఇచ్చినటువంటి ఆశీర్వాదం అనుకుంటాను. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా వెంబడి ఉంటే ఇంకా రాబోయే రోజుల్లో కూడా ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్న తర్వాత మళ్ళీ మీ సేవ చేసుకోవడానికి ఈ ట్రస్ట్ భవన్ బిల్డింగ్ కట్టడానికి ఏ రకంగా అయితే నేను కృషి చేశానో అదే రకంగా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ చేయడానికి మీ అందరు కూడా మీ అందరితో పాటు సహకరిస్తాను, మీ అందరితో పాటే ఉంటానని చెప్పి ప్రజాసేవకుడిని అందులో మా డివిజన్లో ఉన్నటువంటి జనాలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేసే వ్యక్తిని, ఎవరి దగ్గర కూడా ఆశించని వ్యక్తిని. కాబట్టి మీరందరూ కూడా ఈసారి నన్ను ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవాల్సిందిగా మీ అందరినీ మనవి చేస్తూ, అమ్మవారి ఆశీస్సులతో జై భవానీ, జై జై భవానీ, జై దుర్గమాత.
జై వాసవి, జై. కన్యకాపరమేశ్వర దేవస్థానం, కన్యకాపరమేశ్వర నగరేశ్వర అయ్యప్ప స్వామి దేవస్థానం 25 సంవత్సరాలైంది ఇప్పటి వరకు కట్టి ప్రతిష్ఠ చేసి. ఇప్పటి వరకు దసరా నవరాత్రి మాత్రం ఒక పద్ధతిలోనే చేస్తున్నాము. సరస్వతి పూజ మాత్రం బాగా హైయెస్ట్ అంటే సరస్వతి హైలైట్ అవుతుంది. అది కూడా కృష్ణగౌడ్ ప్రతి సంవత్సరం ఆయనకు భాగ్యం దొరికింది అన్నదానానికి సేవ చేయడానికి. అది అంటే ఎంతమంది ఉన్నారు కానీ అది దొరుకుతలేదు, ఆయన ఒక్కరికి దొరుకుతుంది. తర్వాత అమ్మవారికి బంగారం కిరీటం కూడా తయారైంది. ఇవాళ సాయంత్రం పెడుతున్నాం. అది 40 తులాలు ఉంది, మొత్తం 50 తులాలు వస్తుంది. ఇప్పుడు 40 తులాలు అయింది, ఇంకా కొంచెం పని ఉంది. ఇవాళ అయితే ప్రతిష్ఠ పెడుతున్నాం సాయంత్రం అమ్మవారికి. జై వాసవి, జై వాసవి.